ఒకసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కొన్ని విషయాల్ని మనం చెప్పాలి, కొన్ని విషయాల్ని సీనియర్ రాజకీయ నాయకుల చేత చెప్పించాలి, ఎక్స్పర్ట్ చేత చెప్పించాలి. సీనియర్ రాజకీయ నాయకుడు, రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి మైసూరా రెడ్డి గారు నాతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ఒకప్పుడు రాయలసీమ అంటే కాంగ్రెస్, మామూలుగా టీడీపీ హవా కొనసాగిన ఒక రెండు మూడు ఎన్నికలు తప్ప జనరల్గా ఎలక్షన్స్లో టీడీపీ కంటే రాయలసీమ ప్రాంతంలో కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు వస్తాయి, ఎక్కువ సీట్లు వస్తాయి. వైసీపీ పెట్టినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ఏడు సీట్లు వైసీపీకి మొత్తంగా వస్తే ఎనభై శాతం ఒక రాయలసీమ ప్రాంతంలోనే వచ్చినాయి. ఎనభై కాకపోతే డెబ్బై డెబ్బై ఐదు శాతం అయితే వచ్చినాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా రాయలసీమలో ఒక మూడు స్థానాలు తప్పించి కుప్పము, తర్వాత బాలకృష్ణ గారి హిందూపురము, ఊరవకొండ, ఈ మూడు స్థానాలు తప్పించి మిగతా అన్ని కూడా వైసీపీ గెలిచింది. కడప, కర్నూలు క్లీన్ స్వీప్ చేసింది. ఇలాంటి పరిస్థితి నుంచి మొన్న ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వస్తే ఒక రాయలసీమలో మూడు రెండు ఐదు ఐదు రెండు ఏడు ఏడు సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే వైసీపీ ఇంత డౌన్ ఫాల్ కావడానికి రాయలసీమలో కారణం ఏంటి?
అట్లని కాదులేండి, రాయలసీమలో వైసీపీ అని కాదు. అప్పుడు ఏమైంది అంటే సమస్య ఏమొచ్చింది అని అంటే, ఈ సోనియా గాంధీ గారు కాంగ్రెస్ అధినాయకురాలు,
అవును
ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నది.
అవును
ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆమె డివిజన్ చేసింది. డివిజన్ చేసేది డివిజన్ కావాలని తెలంగాణలో ఇంట్రెస్టెడ్, అది పక్కన పెట్టేస్తాం సమస్య. అక్కడ కోస్తా ఆంధ్ర కానీ రాయలసీమ ప్రాంతాల్లో డివిజన్ చేసేది ఒప్పుకోలే, వ్యతిరేకం.
వ్యతిరేకం. అవును,
ఇంకా కాకపోతే ఒకటి కోరినారు, ఏమి రాయలసీమలోను మమ్మల్ని ఇక్కడ పెట్టండి అని, తెలంగాణకు అటాచ్ చేయండి అని.
తెలంగాణలో పెట్టండి అని
సరే, ఏది మెటీరియల్ కాలే, ఆంధ్ర రాయలసీమను కలిపింది ఆమె. అది మా కలిపితే కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది.
అదంతా వైసీపీ వెనకాలకి టర్న్ అయిపోయింది.
కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చి కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయింది.
అవును అవును
ఆంధ్రాలో కానీ రాయలసీమలో కానీ నామరూపాలు లేకుండా, తెలంగాణలో ఇచ్చి కూడా
అధికారంలో రాలే.
రాలేకపోయింది.
ఇక్కడేమో తెచ్చారని కేసీఆర్ అధికారంలోకి వచ్చాడు, అక్కడేమో ఇచ్చారని కాంగ్రెస్ పార్టీని ఓడించారు.
మళ్ళా ఓడించారు, రెండందాల చెడిపోయినారు వాళ్ళు. గోడేటు సెంబెట్టు రెండేట్లు తగిలినాయి.
అవును అవును
కాకపోతే పదేళ్ల తర్వాత అక్కడ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అసంతృప్తి రావడము, కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి బొటాబొటిని రావటం జరిగింది.
ఈ అక్కడంటే మళ్ళీ ఈ వ్యాక్యూమ్ వచ్చింది కదా కాంగ్రెస్ పోతానే, వ్యాక్యూమ్ వచ్చినప్పుడు ఆ వ్యాక్యూమ్లో ఈయన వైఎస్ఆర్సీపీ వచ్చింది, ఆ వ్యాక్యూమ్ను బూట్ చేసింది. ఇప్పుడు కూటమి ఏర్పడినాక ఓడిపోయింది.
అంటే దారుణంగా ఓడిపోయింది. అంటే ఇప్పుడు ఆ బలాన్ని తిరిగి తెచ్చుకోవడం కోసమేనా ప్రయత్నం? రెడ్డీస్ కూడా వదిలేశారు వైసీపీని. సహజంగా రాయలసీమ రెడ్డీస్ అంటే రాజశేఖర్ రెడ్డి, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుకునే వాళ్ళు.
అట్టనేం లేదు, అంత ఏం లేదు, ఏదో కొంత మెజారిటీ పోయినారు అంతేగాని
ఏం సార్ మామూలుగా సార్ కడప జిల్లా సొంత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో కేవలం మూడు స్థానాలు ఆయనకు వచ్చింది
కాదు, ఆయన ఏం రెడ్డి కాదు కదా అంట.
అట్టంటారు. జగన్మోహన్ రెడ్డి రెడ్డి కాదా
కాదు కదా, క్రిస్టియన్ కదా.
అని తను రెడ్డి అని పెట్టుకుంటాడు, మరి రెడ్డి అనే చెప్పుకుంటాడు
రెడ్డి అని ఏదో పేరు పెట్టుకోవచ్చు, ఏముంది. రఘువీరారెడ్డి యాదవ కులస్తులు రెడ్డి అని పెట్టుకున్నారు, పెట్టుకుంటారు, దానికి ఏముంది పెట్టుకో.
అంటే అటు కూడా
అంటే ఒరిజినల్గా రెడ్లు బలపనూరులో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి గారి అబ్బ అనుకుంటాను, వాళ్ళ తండ్రి గారి తండ్రో లేకుంటే గ్రాండ్ ఫాదరో, రాజారెడ్డి గారికి గ్రాండ్ ఫాదరో, ఆయన క్రిస్టియన్ మతం తీసుకున్నాడు బలపనూరు గ్రామం. తీసుకుంటే బలపనూరు గ్రామం నుంచి వాళ్ళు కొంచెం వెలేసినట్టు ఉంటే అక్కడి నుంచి ఇక్కడ పులివెందులకు వచ్చినారు. పులివెందులో సెటిల్ అయినారు. పులివెందులో సెటిల్ అయ్యి ఇంకా అన్ని ముగ్గురు అల్లగన్నులు రావడము, రాజకీయాలు ఎంటర్ కావడము ఇవన్నీ జరిగినాయి. కాబట్టి అప్పుడే మూడు తరాల కిందటనే క్రిస్టియన్ మతం తీసుకున్నారు.
ఓకే,
క్రిస్టియానిటీలో రెడ్డి అనేది లేదు కదా, ఒకటే కదా, క్రిస్టియానిటీ is Christianity.
అవును అవును,
ఇప్పటికి కూడా ప్రాక్టీసింగ్ క్రిస్టియన్స్ కదా వాళ్ళు, చర్చికి పోతారు కదా, జనవరి ఫస్ట్కు చర్చికి పోతున్నారు,
పోతారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కు.
పోతున్నారు కదా అంట. మనం కూడా పులివెందులకు పోయి వచ్చింది కదా.
అవును, క్రిస్మస్ పోయేది
సరే, అప్పుడు కాంగ్రెస్ వాక్యం రావడంతో కాంగ్రెస్ లేక వైఎస్ఆర్సీపీ లేక పోయినారు.
అంతే, అంతేగాని జగన్మోహన్ రెడ్డి అని మాత్రం కాదు. ఓకే.